Mangalagiri గోలివారి వీధిలోని దామర్ల శివరామకృష్ణ రామసీతమ్మ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆగస్టు 31వ తేదీ ఆదివారం ఉదయం మార్కండేయ పద్మశాలీయ కళ్యాణ మండపంలో 1100 మంది పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. తొలుత డిఎస్ఆర్ సేవా ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ డిఎస్ఎస్ శ్రీనివాసరావు, ట్రస్టీలు వెనిగండ్ల శివప్రసాద్, మాచర్ల భానుప్రసాద్, ఊట్ల సత్యనారాయణ, దామర్ల సోహన్ బాబు, ఆకురాతి కిరణ్ వారి కుటుంబ సభ్యులు పాల్గొని దామర్ల శివరామకృష్ణ రామసీతమ్మ సేవా ట్రస్ట్ ఫౌండర్ ట్రస్టీ దివంగత దామర్ల శివరామకృష్ణ రామసీతమ్మ దంపతుల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. రామసీతమ్మ 11వ వర్ధంతిని పురస్కరించుకొని 1100 మంది పేద మహిళలకు చీరలు పంపిణీ చేస్తున్నట్లు డిఎస్ఆర్ సేవా ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ డిఎస్ఎస్ శ్రీనివాసరావు తెలిపారు. అలాగే ఈ ఏడాది ట్రస్ట్ తరపున ఐలవరం ప్రభుత్వ పాఠశాలకు వెళ్లే రోడ్డు నిర్మాణం కోసం 3 లక్షల రూపాయలు, బీటెక్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదువుతున్న ప్రతిభావంతుడైన పేద విద్యార్థి తిరువీధుల వెంకట నాగదేవ్కు 75,000 రూపాయలు, ఎంసీఏ విద్యార్థి జొన్నాదుల నితీష్ కుమార్కు 60,000 రూపాయలు, చలపతి ఇన్స్టిట్యూట్లో చదువుతున్న విద్యార్థినికి బస్ పాస్ నిమిత్తం 14,400 రూపాయల ఆర్థిక సహాయం అందించినట్లు శ్రీనివాసరావు వివరించారు. అలాగే నర్సింగ్ కోర్సు చదువుతున్న కాటూరి లహరికి 31,500 రూపాయలు, విజే జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ చేరిన అందే మధువీణకు 24,400 రూపాయల ఆర్థిక సాయం అందజేసినట్లు ఆయన పేర్కొన్నారు. రత్నాల చెరువులోని బిఎన్ఆర్ ప్రాథమిక పాఠశాలకు ఐరన్ బీరువా, 4 చైర్స్ను స్కూల్ ప్రతినిధికి అందజేశారు. 2016లో రిజిస్టర్ అయిన డిఎస్ఆర్ సేవా ట్రస్ట్ తర్వాతి సంవత్సరం నుంచి సేవా కార్యక్రమాలను ఆరంభించింది. ఈ సేవా ట్రస్ట్ మంగళగిరితో పాటు ఐలవరం, పేటేరు గ్రామాల్లోనూ సేవా కార్యక్రమాలను నిర్వహిస్తుంది. క్రమం తప్పకుండా ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తూ పేదల ఆరోగ్య పరిరక్షణ కోసం తన వంతు కృషి చేస్తోంది. మంగళగిరిలోని రత్నాల చెరువు, రాజీవ్ గృహకల్ప, అలాగే పేటేరు, ఐలవరం గ్రామాల్లో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తుంది. ప్రతిభావంతులైన పేద విద్యార్థుల ఉన్నత చదువుల కోసం స్కాలర్షిప్లు అందిస్తుంది. దామర్ల రామసీతమ్మ వర్ధంతి సందర్భంగా ప్రతి ఏటా 1000 మందికి పైగా పేద మహిళలకు చీరలను పంపిణీ చేస్తుంది. గత 11 సంవత్సరాలుగా తన మాతృమూర్తి రామసీతమ్మ వర్ధంతి సందర్భంగా పేద వృద్ధ మహిళలకు పెద్ద ఎత్తున చీరలు పంపిణీ చేస్తున్నామని డిఎస్ఆర్ సేవా ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ శ్రీనివాసరావు తెలిపారు. ఎవరైనా సరే ఆర్థికంగా ఇబ్బందులతో చదువు కొనసాగించలేని ప్రతిభావంతులైన విద్యార్థులకు ఆర్థిక సాయం అందించేందుకు డిఎస్ఆర్ సేవా ట్రస్ట్ ఎల్లప్పుడూ ముందుంటుందని ఆయన చెప్పారు. మంగళగిరి తెనాలి రోడ్లోని గోలివారి వీధిలో గల దామర్ల శివరామకృష్ణ రామసీతమ్మ సేవా ట్రస్టును సంప్రదించాలని ఈ సందర్భంగా శ్రీనివాసరావు కోరారు.
అందరికీ నమస్కారం.
ఈరోజు మా అమ్మగారు నాన్నగారి పేరు మీద మేము స్థాపించిన ట్రస్ట్ దామర్ల శివరామకృష్ణ రామసీతమ్మ ట్రస్ట్ ద్వారా సుమారుగా 1100 మంది పేద మరియు వృద్ధ మహిళలకి వస్త్రదానం చేయడం జరుగుతుంది. ఇది గత 11 సంవత్సరాలుగా కంటిన్యూగా మేము చేస్తూనే ఉన్నాము. ఇవి కాకుండా ఆర్థికంగా వీక్గా ఉండి చదువు కొనసాగించలేని పిల్లలకి ఫీజులు కట్టి చదివిస్తున్నాము. అట్లానే ఏదైనా స్కూల్ వారు మా స్కూల్లో ఫలానా ఫెసిలిటీస్ కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలంటే వాళ్ళకి సహాయం చేస్తున్నాము. ఈ సంవత్సరము ఐలవరం స్కూల్ వారికి ఒక రోడ్డు కావాలంటే 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్డు వేయించాము, గవర్నమెంట్ స్కూల్. తర్వాత తిరువీతుల వెంకట నాగదేవ్ అనే కుర్రాడికి 75,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసి బీటెక్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదువుతున్నాడు. ఆ కుర్రోడికి 75,000 రూపాయలు ఆర్థిక సహాయం చేశాము. అట్లానే ఎంసీఏ కుర్రోడు జొన్నాదుల నితీష్ కుమార్, అతనికి 60,000 రూపాయలు ఫీజు కట్టాము. చలపతి ఇన్స్టిట్యూట్లో చదువుకునే అమ్మాయికి బస్ పాస్ నిమిత్తం కావాలని వచ్చారు, 14,400 రూపాయలు కట్టాము. అట్లానే కాటూరి లహరి ఆమె నర్సింగ్ చదువుతుంది, ఆ అమ్మాయికి 31,500 రూపాయలు ఈరోజు కట్టాము. అందే మధువీణ, ఆ అమ్మాయి కూడా ఇక్కడ విజయ కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయింది, వాళ్ళకు కూడా 24,000 రూపాయలు కట్టడం జరుగుతుంది. ఇదిగా ఇట్లా పేదవారికి చీరలు ఇవన్నీ కూడా గత 11 సంవత్సరాల నుంచి మా అమ్మగారు నాన్నగారు ట్రస్ట్ పేరు మీద కంటిన్యూగా చేస్తూనే ఉన్నాము. ఎవరికైనా సరే ఆర్థికంగా ఇబ్బందులు ఉండి చదువు కొనసాగించలేకపోయినా కానీ, లేకపోతే ఏమన్నా ఇబ్బందులు ఉంటే మా ట్రస్ట్ వారిని సంప్రదిస్తే అన్ని జెన్యున్ కేసులు అయితే వారికి సాధ్యమైనంత వరకు సహాయం చేయడం జరుగుతుంది. బిఎన్ఆర్ స్కూల్ రత్నాల చెరువు వారికి ఒక బీరువా, వాళ్ళు అడిగే బీరువా 4 కుర్చీలు అడిగారు గవర్నమెంట్ స్కూల్ వారు, వారికి కూడా బీరువా 4 కుర్చీలు ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Slip ఇవ్వడం వరకే చీర. వాళ్ళు వస్తారమ్మా, 10 మంది వస్తారు.